భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అనకాపల్లి గాంధీ మార్కెట్ కాయగూరల బజార్ నందు అనకాపల్లి రిక్షా కార్మికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి రిక్షా కార్మికుల సంక్షేమ సంఘం కన్వీనర్ సూదుకొండ మాణిక్యాలరావు భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా సూదుకొండ మాణిక్యాలరావు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కార్మికుల సంక్షేమానికి ఎనలేని కృషి చేశారని, కార్మికుల హక్కు కోసం పోరాడారని కొనియాడారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ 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 బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. అంబేద్కర్ ఆశయ సాధన కోసం పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. అంబేద్కర్ ఆశయ సాధన కోసం పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. అంబేద్కర్ ఆశయ సాధన కోసం పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. సూదికొండ మాణిక్యాలరావు, నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాను. మరి ఈరోజు బహుజన వర్గాలు, బలహీన వర్గాల భగవత్ స్వరూపం, మహనీయుడు, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. ఒక వ్యక్తి తన జీవితకాలం అంతా కూడా తన జీవితాన్ని, తన కుటుంబాన్ని, తన సర్వస్వాన్ని కూడా మన కోసం, మన బడుగు బలహీన వర్గాల కోసం త్యాగం చేసి ఆయన అకుంఠిత దీక్ష పట్టుదలతో భారత రాజ్యాంగాన్ని రచించి ఆ భారత రాజ్యాంగం ద్వారా మనకి సమాజంలో స్వేచ్ఛగా, స్వతంత్రంగా, సమానత్వంగా జీవించే హక్కునిచ్చారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కరు బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు ప్రసాదించినటువంటి సూర్యుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఆలోచన అయితే చేశారో, ఏదైతే మన వర్గాలు అత్యున్నత స్థానానికి చేరాలని కోరుకున్నారో ఆ స్థానానికి చేరడమే మనం ఆ మహనీయునికి ఇచ్చే ఘనమైన నివాళి. దానికి ఏకైక మార్గం రాజ్యాధికార సాధన. మన రాజ్యాధికారాన్ని మనమే సాధించుకోవాలి. ఆ యొక్క లక్ష్యంతోనే, ఆలోచనతోనే మహనీయులు మాన్యవర్ కాన్షీరామ్ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో తేదీన మన వర్గాల కోసం బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. ఈరోజు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతితో పాటు మన బడుగు బలహీన వర్గాల రాజ్యాధికార లక్ష్యంగా ఏర్పడినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా తెలియజేసుకుంటూ సోదరులందరికీ నేను జై భీములు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై.